మనలో చాలామందికి heart attack కి cardiac arrest కి తేడా తెలియదు. ఇవి రెండు ఒకటే అనుకుంటారు. కానీ ఈ రెండు ప్రాబ్లమ్స్ వేరు వేరు. మెడికల్ ఎమర్జెన్సీస్ కూడా ఇవి. వీటి ట్రీట్మెంట్స్ కూడా వేరే వేరేగా ఉంటుంది. heart attack అనేది సర్క్యులేషన్ ప్రాబ్లం, cardiac arrest అనేది ఎలక్ట్రికల్ ప్రాబ్లం. కొంచెం క్లియర్గా చూద్దాం. heart attack అంటే గుండెపోటు. గుండెకు ఆక్సిజన్ను సప్లై చేసే రక్తనాళాల్లో ఒకటి మూసుకుపోవడాన్ని గుండెపోటు అంటారు. దీని అర్థం గుండె కండరాలలో కొంత భాగం తగినంత ఆక్సిజన్ అందకపోగా డెడ్ అయిపోవడం స్టార్ట్ అవుతుంది. దాంతో heart attack అనేది చెస్ట్ పెయిన్, శ్వాస ఆడకపోవడం, చెమటలు పట్టడం, వికారంతో పాటు ఇతర లక్షణాలను కలిగిస్తుంది. గుండెపోటు లేదా heart attack అనేది గుండెను ఎఫెక్ట్ చేసే సర్క్యులేషన్ ప్రాబ్లం. గుండె కొట్టుకోవడం పూర్తిగా ఆగిపోవడాన్ని cardiac arrest అంటారు. అంటే మెదడుకి ఇంకా ఇతర ముఖ్యమైన అవయవాలకి రక్తం ప్రవహించడం అనేది లేదు అని దీని అర్థం. cardiac arrest అనేది ఒక వ్యక్తి కుప్పకూలడానికి, స్పృహ కోల్పోవడానికి, శ్వాస ఆగిపోవడానికి కారణమవుతుంది. cardiac arrest అనేది గుండె లయను అంటే రిథమ్ని ఎఫెక్ట్ చేసే ఎలక్ట్రిక్ ప్రాబ్లం. ఈ రెండు పరిస్థితులు కూడా చాలా తీవ్రమైనవి. ఇమీడియట్గా మెడికల్ అటెన్షన్ చాలా అవసరం. గుండె పోటు లేదా heart attack అనేది బ్లడ్ సర్క్యులేషన్ ప్రాబ్లం, కానీ cardiac arrest అనేది గుండె లయని ఎఫెక్ట్ చేసే ఎలక్ట్రిక్ ప్రాబ్లం. ఈ రెండు ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళకి ఇమీడియట్గా మెడికల్ హెల్ప్ కావాల్సిందే. రెండు ఒకటి కావు. ఈ రెండింటికి లక్షణాలు వేరే, ట్రీట్మెంట్ కూడా వేరే ఉంటుంది. heart attack కి cardiac arrest కి మధ్య డిఫరెన్స్ తెలుసుకోవడం ప్రతి మనిషికి అవసరం. ఈ డిఫరెన్స్ అండ్ నాలెడ్జ్ తెలిస్తే కనీసం ఒక్కరి జీవితాన్నైనా రక్షించగలం. అయితే ఈ రెండు ప్రాబ్లమ్స్కి వచ్చే సిమ్టమ్స్ మనకి ఖచ్చితంగా ఐడియా ఉండాలి. ముందుగా heart attack కి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయో చూద్దాం. అమెరికన్ heart అసోసియేషన్ ప్రకారం గుండెపోటు యొక్క కొన్ని లక్షణాలు చూద్దాం. చెస్ట్ పార్ట్లో కంఫర్ట్గా ఉండదు. నొప్పి కొన్ని నిమిషాల కంటే ఎక్కువసేపే ఉంటుంది లేదా తగ్గుతూ వస్తూ ఉంటుంది. చేతులు, వీపు, మెడ, దవడ, పొట్ట లాంటి పై భాగాల్లోని ప్రాంతాల్లో అసౌకర్యంగా లేదా నొప్పిగా ఉంటుంది. బ్రీతింగ్ చాలా కష్టమైపోతుంది. చల్లగా చెమటలు పట్టడం, వికారం, వాంతులు లేదా తలనొప్పి ఉంటాయి. ఇక cardiac arrest యొక్క కొన్ని లక్షణాలను చూద్దాం. సడన్గా స్పృహ కోల్పోవడం, రెస్పాండ్ అవ్వకపోవడం, బ్రీతింగ్ అనేదే లేకపోవడం లేదా బాగా లేటుగా ఇబ్బందిగా శ్వాస తీసుకోవడం లాంటివి ఉంటాయి. బాడీలో పల్స్ లేదా heart బీట్ లేకపోవడం జరుగుతుంది. heart attack కి cardiac arrest కి మధ్య ఉన్న లింక్ ఏంటంటే, heart attack ఒక్కోసారి cardiac arrest ని ప్రేరేపిస్తుంది, కానీ అన్నిసార్లు కాదు. కార్డియోమయోపతి, heart ఫెయిల్యూర్ లేదా అరిథ్మియా వంటి ఇతర గుండె పరిస్థితుల వల్ల చాలా cardiac అరెస్టులు జరుగుతూ ఉంటాయి. అన్ని గుండెపోట్లు cardiac arrest కి దారితీయవు. heart attack టైంలో కొంతమందికి తేలికపాటి లక్షణాలు ఉండవచ్చు లేదా ఎటువంటి లక్షణాలు కూడా లేకపోవచ్చు.
Cardiac అరెస్ట్కి ప్రైమ్ ట్రీట్మెంట్ అనేది సిపిఆర్ చేయడం. ఇంకా హార్ట్ రిథమ్ నార్మల్గా చేయడానికి ఏఈడిని వాడతారు. సిపిఆర్ అంటే కార్డియో పల్మోనరీ రిససిటేషన్, ఏఈడి అంటే ఆటోమేటెడ్ ఎక్స్టర్నల్ డీఫిబ్రిలేటర్. ఏది ఏమైనా సిమ్టమ్స్ కనపడగానే వన్ నాట్ ఎయిట్కి లేదా వన్ నాట్ టూకి కాల్ చేసి ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్ళిపోవడం మంచిది. మీ పక్కన ఉన్న పర్సన్ ఎవరైనా ఈ సిమ్టమ్స్తో అనిపిస్తే వెంటనే ఎమర్జెన్సీ నెంబర్స్ అయిన వన్ నాట్ ఎయిట్కి కానీ వన్ నాట్ టూ కానీ కాల్ చేసి వాళ్ళని అడ్మిట్ చేసి వాళ్ళని బ్రతికించండి. ప్రతి ఒక్కరం మన వంతు సాయం మనం చేద్దాం. ఈ వీడియో ప్రతి ఒక్కరికి అవసరమే. ఒక లైక్ కొట్టి అందరికీ షేర్ చేసేయండి. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ని ఇంకా చేస్తూనే ఉంటాను. అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.